మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, స్పాట్లో ఇరవై రెండు మంది మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి చూసేద్దాం. sangareddy జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. కింద వద్ద కంది వద్ద ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై ఆగి ఉన్న టిప్పర్ను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. మెదక్ నుంచి పటాన్చెరు వెళ్తున్న ఆర్టీసీ బస్సు టిప్పర్ను ఢీకొట్టడంతో ఇరవై రెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో సుమారు ఆరు అరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. కాగా క్షతగాత్రులను sangareddy ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఆసుపత్రిలో కరెంటు లేకపోవడంతో క్షతగాత్రులు చికిత్స అందించడంలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాగా డ్రైవర్ నిర్లక్ష్యంగా బస్సు నడపడం వల్లే ప్రమాదం జరిగిందని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఈ ప్రమాదానికి ముందు ఆర్టీసీ బస్సు స్కూటీని ఢీకొట్టినట్లు వారు చెబుతున్నారు. ప్రమాదానికి అరగంట ముందే శివంపేట వద్ద స్కూటీని ఆర్టీసీ బస్సు ఢీకొట్టిందని ప్రయాణికులు చెబుతున్నారు. కాగా ప్రమాదంలో ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గాయపడ్డ వారిని sangareddy జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో కరెంటు లేకపోవడంతో సిటీ స్కాన్ కోసం అరగంటకు పైగా క్షతగాత్రులు ఎదురు చూపులు చూడాల్సి వచ్చింది. కాగా ప్రమాదానికి కారణమైన ఆర్టీసీ బస్ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.